హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Devika vlogs. ఈరోజు వీడియోలో కరాచీ హల్వా చేశానండి. వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకుని అందులో 2 కప్పులు వాటర్ పోసుకొని బాగా కలిపి ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాన్ పెట్టుకొని అందులో రెండు కప్పులు పంచదార వేసుకొని ఒక కప్పు నీళ్లు పోసుకొని పంచదార కరిగే వరకు కలుపుకుంటూ ఉండాలి. పంచదార పాకం రావసరం లేదండి, మామూలుగా ఇలా కరిగిపోతే చాలు. ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ పిండిని ఒకసారి మొత్తం కలుపుకొని అందులో పోసుకుంటూ కలుపుకుంటూనే ఉండాలి, ఉండలు లేకుండా పోసుకుంటూ కలుపుకుంటూనే ఉండాలండి, ఉండలు లేకుండా. ఇలా నాన్ స్టాప్గా కలుపుకుంటూనే ఉండాలి. ఈ విధంగా నాన్ స్టాప్గా కలుపుకుంటూనే ఉండాలి. 2 నిమిషాల తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా గట్టిపడిపోతుంది. ఇప్పుడు నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 4-5 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. మనం తీసుకున్న కార్న్ఫ్లోర్ పిండి ఒక కప్పుకి పావు కప్పు నెయ్యి పడుతుందండి. చూస్తున్నారు కదా, ఇలా నాన్ స్టాప్గా కలుపుకుంటూనే ఉండాలి, మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ. మంట మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూనే కలుపుకుంటూ ఉండాలి. తర్వాత జీడిపప్పు ముక్కలు వేసుకొని ఇలా నాన్ స్టాప్గా కలుపుకుంటూనే ఉండాలి. మళ్ళీ ఒకసారి నెయ్యి వేసుకుని అంతా ఒకసారి మళ్ళీ కలుపుకుంటూ ఉండాలి. నాన్ స్టాప్గా ఇలా కలుపుకుంటూనే ఉండాలండి. పాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు నెయ్యి వేసుకుంటూ ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా ఈ విధంగా పాన్ నుంచి సపరేట్ అయిన తర్వాత ఒక లోతుగా ఉండే పళ్ళెం తీసుకుని దానికి నెయ్యి రాసుకోవాలి. మొత్తం ఇలా నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత ఆ పిండిని మొత్తం ఆ ప్లేట్లోకి ఇలా సెట్ చేసుకోవాలి. ఇది మొత్తం పూర్తిగా చల్లారనివ్వాలండి, బాగా చల్లారిపోవాలి, అసలు వేడనేదే ఉండకూడదు. తర్వాత ఉల్టా వేసుకొని ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. కరాచీ హల్వా రెడీ అయిపోయినట్లేనండి. Thank you for watching.